హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే ఎక్కడో కాదు, మన పెదబయలు ఏకలవ్య స్కూల్ అండి. ఇంత మంచి స్కూల్ వస్తుంది అనుకోలేదు అందరూ. చాలా అంటే చాలా బాగుంది స్కూల్ అనేది. ఇది ఎక్కడో కాదండి, అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం పెదబయలు స్కూల్ అండి. పాడేరు నుంచి థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తాయి ఈ స్కూల్కి వెళ్ళాలంటే. రూమ్స్ కూడా సూపర్గా ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. స్టడీ అయితే మరి ఎలా ఉంటుందో మనం చెప్పలేము. ఇంత పెద్ద స్కూలు మా పెదబయలులో రావడం అయితే చాలా బాగుంది అందరికీ. చాలామంది పిల్లలు మంచిగా స్టడీ చేసి పెద్ద స్థాయికి వెళ్తారు, అది మాత్రం కన్ఫర్మ్. సరే ఫ్రెండ్స్, కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నేను మీ Chandu, Paderu boy. Bye friends.